హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ బైరెడ్డి. ఇవాళ నుంచి మీరు నన్ను మిస్టర్ బైరెడ్డి అని పిలవచ్చు. సో ఇవాళ మనం సండే ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. సో సండే ఎపిసోడ్లో ఏం జరిగింది, ఏమేమి ఫన్నీ టాస్క్లు జరిగింది, ఎవరు ఎలిమినేట్ అయినారు, దాని గురించి మాట్లాడుకుందాం. సో యూజువల్గా సండే వచ్చిందంటే ఫన్ డే అంటారు కదా. సో కంటెంట్ అయితే తక్కువ ఉంటుంది, కొంచెం ఎమోషనల్ సీన్స్ అవి ఇవి ఉంటాయి అన్నమాట. కానీ ఇది బిగ్ బాస్ సీజన్ నైన్లో ఫస్ట్ ఫస్ట్ వీకెండ్ కాబట్టి మోస్ట్లీ తక్కువ ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది అనమాట. సో దాన్ని వాటన్నిటి గురించి మాట్లాడుకుందాం. నాకు ఈ ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత మాస్క్ మ్యాన్ కొంచెం ఫీల్ అయినట్టున్నాడు, అలాగ అనిపించింది నాకు. తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో మాస్క్ మ్యాన్ కొంచెం ఓపెన్ అప్ అయ్యి కొంచెం నవ్వినట్టు కానీ లేకపోతే కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింటే బాగుండు అనిపించింది. తర్వాత మన ఇమాన్యుయల్ అయితే ఎవరైతే ఉన్నారో ఇమాన్యుయల్ మాట తప్పాడు అనిపించింది, ఫ్లిప్ అయినాడు అనిపించింది నాకు. సో అది ఏ సందర్భంలో ఎప్పుడు ఎలా జరిగింది అనే దాని గురించి కూడా మాట్లాడుదాం. సో ఇవాళ మిరాయి టీం అయితే వచ్చారు, వాళ్ళ ప్రమోషన్స్ వల్ల వచ్చింది, వాళ్ళ ప్రమోషన్స్ అయితే చేసుకున్నారు. ఇవాళ తేజ సజ్జా అయితే కొంచెం ఫన్ అయితే క్రియేట్ చేశారు మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో. అదొకటి హైలైట్గా ఉంటుంది అనమాట. అంతకు మించి ఈ ఎపిసోడ్లో చెప్పుకోవడానికి ఏమి లేదు. సో క్విక్గా మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లోకి వెళ్ళిపోవడానికి ముందు కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, ఎందుకంటే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, నా ఛానల్ బిల్డ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో నాకు కొన్ని ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. నాగార్జున గారు అయితే సాంగ్తో ఎంట్రీ ఎంట్రీ ఇస్తారు. నాగార్జున గారి కాస్ట్యూమ్స్ ఎవరైతే డిజైన్ చేస్తున్నారో తెలియదు కానీ సూపర్ అంటే సూపర్ అనిపించింది కాస్ట్యూమ్స్. తర్వాత నిన్న మనకు బాక్స్ బద్దలైపోద్ది అనేది చెప్పారు కదా, బాక్స్ బద్దలైపోద్ది నేను ఆఫ్లో వదిలేశారు కదా, సో ఇవాళ కంటిన్యూ చేస్తారనమాట. అది దానికంటే ముందు ఫస్ట్ ఒకళ్ళని సేవ్ చేయాలి కదా, రాము రాథోడ్ని అయితే సేవ్ చేస్తారు. సో వర్తబుల్ క్యాండిడేట్. ఎందుకంటే నాకు ఎందుకు అనిపించింది అంటే హౌస్ మొత్తం అందరూ దొంగతనాలు చేసినా కానీ రాము రాథోడ్ తన పని తను చేసుకున్నాడు, నిజాయితీగా ఉన్నాడు అనిపించింది నాకు. సో నిన్న ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం కదా, సో నాగార్జున గారు ఇది హైలైట్ చేస్తుంటే బాగుండని నేను అనుకున్నాను కదా. సో మనీష్ మీద ఏదైతే మనీష్ రాము మీద కొంచెం అరిచాడు మామూలుగా వీక్ డేస్లో, ఆ కంటెంట్గా వేసి కొంచెం నాగార్జున గారు అడుగుంటే బాగుండు అనిపించేది. రాము రాథోడ్ కూడా కొంచెం బూస్టింగ్గా ఉండేది, తనకు కూడా కొంచెం బాగుండేది అనిపించింది నాకు. సో తర్వాత చూసుకున్నట్టయితే బాక్స్ సేవ్ చేస్తారు, తర్వాత బాక్స్ ఓపెన్ చేస్తారు. తనుజ గారిని అయితే నిలబడమంటాడు నాగార్జున గారు. తను ఒక బాక్స్ సెలెక్ట్ చేసుకోమంటారు. బాక్స్ సెలెక్ట్ చేసుకుంటే అది ఎంటీ బాక్స్ ఉంటుంది. సో దాని అర్థం ఏంటంటే ఎవరికైనా కంప్లైంట్స్ ఉంటే ఓపెన్గా చెప్పొచ్చు అని చెప్తాడు. సో తనుజ అని అడు తనుజ అని అడుగుతాడు, తనుజకు నీకేమైనా కంప్లైంట్స్ ఉంటే నువ్వు చెప్పొచ్చు అని నాగార్జున గారు అంటే మనీష్ గురించి చెప్తుంది. అదొకటే ఆయన అన్న మాటలు నేను ఫీల్ అయ్యాను, అదొకటే అంటే అది ఆల్రెడీ అయిపోయింది కదా ఆ డిస్కషన్. సో ఇంతటితోటి దాన్ని క్లోజ్ చేద్దామని నాగార్జున గారు అన్నారు.
సో అక్కడితోటైతే తనుజ ఇష్యూ అయితే అయిపోతుంది. తర్వాత ఇంకా ఎవరికైనా ఇష్యూస్ ఉన్నప్పుడు సృష్టి అయితే లేస్తుంది. సృష్టి లేసి ఇక్కడ కొంచెం అన్ఫేర్ అయితే జరుగుతుంది సార్, తను యాపిల్ అడిగిందంట మనీష్ను, యాపిల్ మనీష్ ఇవ్వలేదు, హౌస్ అందరికి ఇచ్చారు నాకు ఒక్కదానికి ఇవ్వలేదని చెప్తుంది. సో నాగార్జున గారు అయితే మనీష్ని అడుగుతాడు. మనీష్ దానికి రీజన్ కూడా చెప్తాడు ప్రాపర్గా. ఎందుకంటే నేను ఇవ్వాలనుకున్నాను సార్, నేను హౌస్తో డిస్కస్ చేసి చెప్తానని చెప్పాను, నేను అక్కడికి హౌస్కి డిస్కస్ చేసుకొని చెప్దామనే వరకు అక్కడ ఎవరికి ఏమి ఇవ్వద్దని అందరూ మాట్లాడుకున్నాం మేము ఓనర్స్ అంతా, సో అందుకని తనకి ఇవ్వలేకపోయాను అంటాడు. తర్వాత నాగార్జున గారు చెప్తారనమాట, మరి రెండు అరటి పండ్లు బయటకు వెళ్ళాయి కదా ఎలాగెళ్ళాయి. తర్వాత ప్రియా అంటుంది. సో ప్రియా నేను ఇచ్చాను సార్ అని చెప్తుంది, రాము రాథోడ్కి అయితే ఇచ్చాను అని చెప్తుంది అనమాట. రాము రాథోడ్కి ఒక్కడికే కాదు అక్కడ అందరికీ ఇచ్చారు అరటి పండ్లు. సృష్టికి ఎందుకు ఇవ్వలేదు అనేది నాకు గుర్తులేదు సార్, తను గుర్తు చేసింటే బాగుండేది అనిపించింది అన్నదనమాట. ఎవరు మన ప్రియా అనేది. నాకు ఇక్కడ ఏమనిపించింది అంటే ప్రియా కూడా లైక్ తను కూడా ఒక ఓన్ డిసిషన్ తీసుకునే సిచ్యువేషన్లో లేదు అనిపించింది. ఎందుకంటే ఆ ఫ్లోలో వెళ్ళిపోతుంది అంతే. కొన్నిసార్లు మర్చిపోతున్నానని చెప్తుంది, కొన్నిసార్లు నాకు గుర్తులేదని చెప్తుంది. నేను ఏదైతే హరీష్ గారితో డిస్కషన్ అయింది కదా, ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో ఆడాను అని అంటాడు కదా, సో ఆ సిచ్యువేషన్ కానీ కొన్ని కొంచెం ప్రియా ఎందుకో కొంచెం డౌన్ అయిపోతున్నట్టు అనిపించింది నాకు. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. సో ఇక్కడ ఇద్దరితోటి అయిపోతుంది అనమాట. తర్వాత శ్రీజ లేస్తుంది. శ్రీజ లేసి నా వాయిస్ వల్ల ప్రాబ్లం అనుకుంటారు అది అంటే అది నీ ప్రాబ్లం కాదు కదా, అది మాకు ప్రాబ్లం అంటాడు. తర్వాత తను కెప్టెన్సీ టాస్క్ విషయంలో సంజనను సెలెక్ట్ చేసుకుంటుంది కదా, అది హరీష్ అయితే అపోజ్ చేశారు. మనం ఎపిసోడ్ వీడియోస్ అయితే చూడొచ్చు. సో అక్కడ అంటుంది హరీష్ అపోజ్ చేశాడు, నాకు అది కంప్లైంట్ ఉందని చెప్తుంది. కానీ నాగార్జున గారు ఏం చెప్తారంటే ఆ కంప్లైంట్ మీరు సపరేట్గా డీల్ చేసుకోండి, సపరేట్గా మాట్లాడుకోండి అని నాగార్జున గారు అన్నారు. నాకు ఇక్కడ ఏమనిపించిందంటే హరీష్ ఆల్రెడీ డల్గా కనిపిస్తున్నారు ఆల్రెడీ. అంటే మనకు సాటర్డే సండే ఎపిసోడ్లు ఒకే రోజు టెలికాస్ట్ అవుతాయి అనమాట. Morning Saturday, evening Sunday episode shooting అయితే జరుగుతుంది. సో అంత తొందరగా నిన్న ఎలా ఎవరు నిన్న బాగా రోస్ట్ చేశారు కదా హరీష్ను, సో ఆ మూడు నుంచి బయటకు రావడం అంత ఈజీ కాదనిపించింది. మా అయితే వాళ్ళకి ఎంత టైం ఇస్తారు, ఒక one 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 hour half an hour లేదా వన్ అవర్ గ్యాప్ ఇస్తారు. ఈ గ్యాప్లో రికవరీ అవ్వడం అనేది అంత కష్టం కాదు. బట్ ఇందులో నుంచి బయటపడి ఆడగలిగితేనే మర్యాద మన హరీష్ మాస్క్ మ్యాన్ హరీష్ అయితే టాస్క్లు ఆడితేనే బిగ్ బాస్ హౌస్లో కంటిన్యూ అవుతాడండి. ఇలాగే ఉంటే మాత్రం తను ఎలిమినేట్ అవ్వడం గ్యారంటీ. సో మనకు అందిన సమాచారం ప్రకారం ఏంటంటే, సో నిన్న ఆల్రెడీ లైవ్ వచ్చి నిన్న అంటే సండే ఉంటుంది కదా, సో నిన్నైతే బాగా అతను ఫీల్ అయ్యి ఏడ్చి అన్నం తినకుండా లైక్ ఫుడ్ ఏం తినలేదంట. బిగ్ బాస్ పిలిచి తను కన్ఫ్యూజ్ చేశారని అంటున్నారు. కొంతమంది ఏమో ఎలిమినేట్ అయ్యాడు బయటకు వచ్చేసాడు అని చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో, ఇవాళ లైవ్లో చూడాలి ఏం జరుగుతుంది అనేది. సో ఇక్కడంతా ఇదంతా అయిపోయింది కదా, క్లియర్ అయిపోయిన తర్వాత మనకు మిరాయి టీం అయితే వస్తారు. తేజ సజ్జా గారు అండ్ మన రితికా గారు అయితే వస్తారు. మిరాయి మూవీ అయితే నేను చూశానండి, చాలా బాగుంది. విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఆ బడ్జెట్లో, అంత తక్కువ బడ్జెట్లో అంత హై క్వాలిటీ మూవీ తీయడం అంత ఈజీ కాదు. చాలా బాగా అనిపించింది. నేను ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టాను మిరాయి ట్రైలర్ గురించి. సో అది లార్జ్ స్కేల్లో చాలా బాగుంది, హార్డ్ హాలీవుడ్ లెవెల్ రేంజ్లో ఉందన్నమాట. మన మంచు మనోజ్ కానీ, తేజ సజ్జా గారు కానీ, హీరోయిన్ కానీ, శ్రియ గారు కానీ, జగపతి బాబు కానీ, శరత్ గారు కానీ, వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ వరకు చాలా బాగా చేశారు. చాలా చాలా అంటే చాలా బాగా చేశారు. మెయిన్ చెప్పుకోవాలంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మరియు డైరెక్షన్. డైరెక్షన్ అయితే మన శ్రీ మన ఘట్టమనేని అయితే చాలా బాగా చేశాడు డైరెక్షన్. చూడాలి, ఇతన్ని ఈగల్ సినిమా, ఈవెన్ సూర్య వర్సెస్ సూర్య, ఇవన్నీ సినిమా మూవీస్ తీశాడు అనమాట. కొంచెం యూనిక్గా ఉన్నాడు పర్సన్, కొంచెం బాగుంది అనిపించింది. సో వాళ్ళైతే ఇంట్రడ్యూస్ అవుతారు. తర్వాత డైరె ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు అయితే వస్తారు. సో ఈ నాగార్జున గారు కూడా అతను కంగ్రాచులేట్ కంగ్రాచులేట్ చేస్తారు, ఈ మూవీతోటైనా కానీ మీరు సక్సెస్ కొట్టాలంటాడు. తర్వాత విశ్వప్రసాద్ గారు వెళ్ళిపోతారు, హౌస్లోకి వెళ్ళిపోతారు. తర్వాత ఇక్కడ ఇమ్మాన్యుయల్ అయితే చాలా ఫన్ అయితే క్రియేట్ చేశాడు. తేజ సజ్జా కూడా ఫన్ క్రియేట్ చేశాడు. నేను ఇమ్మాన్యుయల్ అన్న ఫ్యాన్ అది ఇది అంటాడు. తర్వాత మనకి చెప్పాను కదా, రెండు టీంలుగా డివైడ్ చేస్తారు. Task fun Sunday fun day కాబట్టి టాస్క్ రెండు టీంలుగా డివైడ్ చేస్తారు. సో ఒక టీంకి వచ్చేసరికి హరీష్ కెప్టెన్, ఇంకో టీం సారీ ఒక టీంకి వచ్చేసరికి ఓనర్స్, ఒక టీంకి వచ్చేసరికి టెనెంట్స్. ఆబ్వియస్లీ టెనెంట్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి హరీష్కు ఛాన్స్ ఇస్తారు. టెనెంట్స్లో నుంచి మీకు ఎవరు కావాలనుకున్నప్పుడు సృష్టిని తీసుకుంటారు. సో ఇక్కడైతే మూవీని మూవీలో సాంగ్ని గెస్ చేసేది అనమాట. సృష్టిని తీసుకోవడము మంచి పని అనిపించింది నాకు ఆ సిచ్యువేషన్లో. సో ఇక్కడ ఏంటంటే తేజ సజ్జా గారు, రితికా గారు ఉన్నారు కదా, ఒక్కొక్క టీంకి ఒకరిని కెప్టెన్ చేయాలన్నమాట. ఫస్ట్ హరీష్ని కోరుకోమంటాడు నాగార్జున గారు. అప్పుడు ఎవరైనా ఓకే సార్ పర్లేదు నాకు తేజ గారిని తీసుకుంటామని చెప్తారు. సో నేను ఇక్కడ నాకేమనిపించిందంటే హరీష్ డెఫినెట్గా నేను హరీష్ని తప్పు పడతాను, ఏదైనా జరిగి ఉండొచ్చు, బట్ ప్రమోషన్ కోసం వాళ్ళే వచ్చినప్పుడు లేదా ఫండే అంత అంత జోవియల్గా ఉన్నప్పుడు అట్లీస్ట్ ఒక చిరు నవ్వుతోటి ఉండింటే బాగుండు అనిపించింది. ఇక్కడ తనైతే మూడీగా ఉన్నాడు, అలాగా అలా ఉన్నాడు అనమాట. అది కరెక్ట్ కాదు, అలా ఉంటే ఎక్కువ రోజులు సర్వే అవ్వలేరు బిగ్ బాస్లో. అది మనం చెప్పేది కాదు, తను ఆల్రెడీ బిగ్ బాస్ చూసి ఎలా ఉండాలి ఎలా చేయాలి అనేది ఆల్రెడీ డిసైడ్ అయ్యి వచ్చాడు కాబట్టి తను నిర్ణయించుకోవాలి. సో మనం ఏం చేయలేము ఇక్కడ. ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత రెండు టీంలుగా డివైడ్ చేశారు కదా, ఒకళ్ళు గెస్ చేయాలి, ఒకళ్ళు వచ్చేసరికి డ్రా చేయాలి, ఆ పాటను కనుక్కోవాలన్నమాట. సో ఇక్కడ భరణి గారిని అయితే సంచాలకులుగా పెడతారు. సో ఈ త్రూ అవుట్ ఈ టాస్క్ మొత్తం చాలా ఫన్నీగా కన్వర్జేషన్ నడిచిందండి. ఇమ్మాన్యుయల్ అయితే నేను తేజ సజ్జ అయితే చాలా చాలా అంటే వీళ్ళిద్దరి మధ్య చాలా ఫన్ అయిందనమాట. ఓడిపోయిన ప్రతిసారి తేజ సజ్జ స్టేజ్ మీద డ్యాన్స్ వేయడం ఇలాగా, సో సూపర్ అనిపించింది నాకు ఈ కంటెంట్ వరకు సూపర్ అనిపించింది. తర్వాత మిరాయి టీంని అయితే పంపిస్తారు. మిరాయి టీంని పంపించిన తర్వాత మనకు ఆల్రెడీ నిన్న ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం కదా. సో ఒక టెనెట్స్ నుంచి ఒకళ్ళు బిగ్ బాస్ ఓనర్ ఓనర్స్లోకి పర్మనెంట్ ఓనర్స్గా వెళ్తారనమాట. దానికి సంబంధించిన టాస్క్ రెండు టీములుగా డివైడ్ చేశారు కదా, ఇమ్మాన్యుయల్ టీం అండ్ భరణి గారి టీం. సో భరణి గారి టీంలో భరణి గారు, తర్వాత చూసుకుంటే తనుజ వీళ్ళంతా ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, తనుజ వీళ్ళు ఉన్నారు అనమాట. సో ఇమ్మాన్యుయల్ టీంలో వచ్చేసరికి సంజన, ఇమ్మాన్యుయల్, తర్వాత వచ్చేసరికి ఎవరు మన కొంతమంది ఉన్నారు. రెండు టీంలు డివైడ్ చేశారు కదా, వీళ్ళకైతే ఒక టాస్క్ పెడతారు. మనం బ్యాలెట్ ఇస్తారనమాట. బ్యాలెట్స్ అనేవి ఒక ట్రావెల్ దాని మీద వస్తుంటాయి. దాంట్లో దాని మీద నుంచి తీసుకోవాలి, ఒకళ్ళు తీసుకొని ఒకళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ప్రింట్ చేసి అంటే స్టాంప్ వేసేసి బ్యాలెట్ బాక్స్లో వేయాలన్నమాట. ఎవరికి ఎక్కువ ఏమంటారు ఓట్స్ వస్తే వాళ్ళు గెలుస్తారు. సో ఈ టాస్క్ మొత్తం మీద చూసుకుంటే ఒక రెజ్లింగ్ లెవెల్ అనిపించింది నాకు ఈ టాస్క్. భరణి గారు, నేను డెఫినెట్గా భరణి గారిని తప్పు పడతా ఇక్కడ, ఎందుకంటే తను కొంచెం చూసుకొని ఆడుంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఉన్న వాళ్ళల్లో భరణి గారు చాలా మెచ్యూర్డ్ అండ్ కొంచెం ఏజ్డ్ పర్సన్ కాబట్టి బాగా ఆడుంటే బా అంటే చూసుకొని ఆడుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే అక్కడ చూసుకున్నట్టయితే కాస్ట్యూమ్స్ సాటర్డే చూసాం కదా, కొంచెం సాటర్డే ఈవెంట్ అంటే కాస్ట్యూమ్స్ కొంచెం నీట్గా కనపడడానికి బాగా వేసుకొని వస్తారు కదా, అవి గేమ్స్కి పనికిరావు అనమాట ఆ కాస్ట్యూమ్స్. బిగ్ బాస్ టీం వాళ్ళు అదే కాస్ట్యూమ్స్ తోటి గేమ్స్ పెట్టారు. కొంచెం లేడీస్కు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అనమాట, కెమెరా యాంగిల్స్ కానీ గేమ్ ఆడేటప్పుడు కానీ. ఈ గేమ్లో రిత్ అని అయితే నెట్టేశారు, ఇమ్మాన్యుయల్ అండ్ రాముని అయితే భరణి గారు గట్టిగా నెక్కు పట్టేసుకుంటారు. సో ఇక్కడ ఒక రెజ్లింగ్ లెవెల్ మోడ్లో చాలా heat and heat physical task అయితే జరిగింది. సో ఇలాంటి టాస్క్లే కదా కోరుకుంది ప్రేక్షకులు అనుకోవచ్చు, బట్ కొంచెం చూసుకొని ఆడుంటే బాగుండు అనిపించింది ఇక్కడ భరణి గారు. సో అది ఒక్కటే మిస్టేక్ ఉంది భరణి గారు, దాని గురించి మాట్లాడుతున్నాం. సో ఇక్కడంతా ఇదంతా అయిపోయిన తర్వాత నాగార్జున గారు అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు. రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత రెడ్ టీమ్ అయితే గెలుస్తారనమాట. రెడ్ టీంలో భరణి, సృష్టి, తనుజ వీళ్ళు ఉంటారనమాట. సో మనం నేను ముందే చెప్పాను కదా, మన ఇమ్మాన్యుయల్ అయితే మాట తప్పాడు, ఫ్లిప్ అయ్యాడని. ఒకనొక సందర్భంలో శ్రీజాతో అంటాడు అనమాట, లేడీస్ ఎవరైతే ఉన్నారో టెనెంట్స్గా ఉన్నారో వాళ్ళను ఓనర్స్గా ఈ ఛాన్స్ నాకు ఇస్తే వాళ్ళలో లేడీస్ని పంపిస్తాను, ఎందుకంటే ఈ ఫుడ్ ఫుడ్ తినలేకపోతున్నారు, వాళ్ళకి సపరేట్గా క్యారేజ్ ఫుడ్ వస్తుంది. సో ఆ ఫుడ్ తినలేకపోతున్నారు కాబట్టి లేడీస్లో నుంచి ఒకరిని నేను బిగ్ బాస్ మెయిన్ హౌస్కు పంపిస్తానని చెప్తాడనమాట. సో ఇక్కడ క్లియర్గా ఉంది, తను అక్కడ చెప్పాడు, ఇక్కడేమో భరణిని సెలెక్ట్ చేసుకున్నాడు. సో ఇది ఒక్కటి కొంచెం చూసుకుని ఉంటే బాగుండి అనిపించింది, అది ఒక్కటే. మిగతా ఏది చూసుకున్నా కానీ ఇమ్మాన్యుయల్ అయితే perfect Bigg Boss house mate, తను ఫండ్ జనరేట్ చేస్తున్నాడు. ఏదన్నా బిగ్ బాస్ కొంచెం చూసే ప్రేక్షకులు కొంచెం హ్యాపీగా ఉన్నారు అంటే కేవలం అది ఇమ్మాన్యుయల్ వల్లే ఉంది. తను ఫన్ జనరేట్ చేస్తున్నాడు, స్వతహాగా రైటర్ కాబట్టి తను స్కిట్స్ చేస్తున్నాడు, అక్కడక్కడ కంటెంట్ అయితే క్రియేట్ చేస్తున్నాడు. చూద్దాం ఇదే కంటిన్యూ అవుతుందా, ఎన్ని రోజులు సర్వైవ్ అవుతుంది అనేది చూద్దాం. తర్వాత ఇదంతా అయిపోతుంది కదా. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనం సేవింగ్స్ దాని గురించి మాట్లాడుకుందాం. సో బిగ్ బాస్ టీం వాళ్ళు కొంచెం వినూత్నంగా ఆలోచించినట్టు అనిపించింది సేవింగ్ చేసే పద్ధతి. ఎలాగంటే క్యారేజీలు తీసుకొచ్చారు, పంజరాలు తీసుకొచ్చారు, తర్వాత వచ్చేసరికి షాంపూస్ తీసుకొచ్చారు, తర్వాత రాము రాథోడ్ని అయితే స్టేజ్ మీద మన ఫ్లిప్ చేస్తారనమాట అందరి ఇమేజెస్. రాము రాథోడ్ అప్పుడు సేవ్ అవుతాడు. సో ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేశారు. లాస్ట్లో క్లైమాక్స్లో వచ్చేసరికి ఎలిమినేషన్ రౌండ్లో డాన్సర్స్ వస్తారు. చాలా బాగా చేశారు అనిపించింది. సో ఇక్కడ ఇదే ఇలాగే కొంచెం ప్లాన్ చేస్తే కొంచెం కంటెంట్ లాగా బిగ్ బాస్ టీం వాళ్ళు ఇలా చేస్తే బాగుంటుంది, కంటిన్యూ అవుతుంది, ప్రేక్షకులు కూడా చూస్తారని నాకు అనిపించింది. సో ఇక్కడ అయిపోయింది. ఇక్కడైతే మిగతా వాళ్ళు అందరినీ సేవ్ చేస్తారు. అయిపోయిన తర్వాత ఫైనల్గా ఫైనల్గా ఫైనల్ ఏదైతే ఉండిందో ఫైనల్గా సృష్టి అండ్ డిమాండ్ పవన్ వీళ్ళిద్దరు ఉంటారు అనమాట. ఇద్దరిలో ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు, ఆబ్వియస్లీ అందరికీ తెలిసిందే. సో వీళ్ళని యాక్టివిటీ ఏరియాకి పంపిస్తారు. అక్కడ డాన్సర్స్ వస్తారు. అక్కడ తన తనకు అర్థమైపోయింటుంది సృష్టికి డాన్సర్స్ వచ్చారంటే సో అయిపోయింది ఇంకా బయటకు వెళ్ళిపోవడమే అని అనుకుంటుంది. సో డిమాండ్ పవన్ అయితే చాలా భయపడుతున్నాడు, తను వెళ్ళిపోతానేమో అది ఇది అని. సో భయపడే బదులు కొంచెం కంటెంట్ మీద ఫోకస్ పెట్టుంటే ప్రేక్షకులు నిన్ను సేవ్ చేసేవాళ్ళు, ముందే సేవ్ చేసేవాళ్ళు కదా, నీకు ఇంకా బూస్టింగ్ ఉండేది కదా అనిపించింది నాకు. సో అక్కడైతే సృష్టి వర్మ అయితే ఎలిమినేట్ అయిపోతుంది. సో ఎలిమినేట్ అయిపోయిన తర్వాత మొత్తం స్టేజ్ మీదకి వస్తుంది అనమాట. స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఇక్కడ క్లియర్గా క్లియర్గా అర్థమైపోయింది అందరికీ, సృష్టి మనం మన ముందు నుండి అనుకున్నాం సృష్టి are like ASHA Saini గారు అనుకున్నాం. బట్ ఆశా సైని గారు ముందే సేవ్ అయ్యారు. సో లాస్ట్కి వచ్చేసరికి సృష్టి ఉంది కాబట్టి సృష్టి ఎలిమినేట్ అవుద్ది అనుకున్నాం. తన జర్నీ అయితే చూపిస్తారు. ఎక్కడైతే చాలా కిరాక్ అనిపించింది నాకు తన జర్నీ. సో ఉన్న వన్ వీక్లోనైనా కిరాక్ అనిపించింది నాకు. తర్వాత నాగార్జున గారు ఒక టాస్క్ అయితే చెప్తారు తనకి. సో జెన్యున్ ఎవరు, ఫేక్ ఎవరు, నలుగురు జెన్యున్ నలుగురు ఫేక్, వీళ్ళను డిఫరెన్షియేట్ చేయాలని చెప్తాడు అనమాట. సో జెన్యున్ వచ్చేసరికి మర్యాద మనీష్ని పెడుతుంది, రామ్ రాము రాథోడ్ని తీసుకుంటుంది, తర్వాత హరీష్ గారిని తీసుకుంటుంది, తర్వాత ఆశా సైని గారిని తీసుకుంటుంది. వాళ్ళకి రీజన్స్ కూడా ఇస్తుంది ప్రాపర్గా. టూ కూడా అనిపించింది నాకు. ఇక్కడ హరీష్ గురించి మంచిగా చెప్తున్నా కానీ హరీష్ అట్లీస్ట్ తను పాజిటివ్గా కొంచెం నవ్వుతూ అన్న కానీ తనకు సెండ్ ఆఫ్ ఇచ్చినట్టు అనిపించలేదు అనమాట నాకు. ఇదే మార్చుకుంటే బాగుంటుంది అనిపించింది. తర్వాత ఫేక్ వచ్చేసరికి రితుని పెడుతుంది. నేను షాక్ అయ్యాను, వాళ్ళిద్దరు బయట నుంచే ఫ్రెండ్స్ అంట. సో తనకి టూ ఫేసెస్ ఉన్నాయి అది ఇది అని చెప్తుంది. తర్వాత తనుజాని ఎత్తి పెడుతుంది. తనుజాను ఆ గుడ్ ఉంది కదా, గుడ్ విషయంలో తినకు తెలిసి కూడా తినకు తిన ముందు ఫేక్ చేసింది, తినకు చెప్పలేదని చెప్తుంది. సేమ్ ఇష్యూని భరణి గారితో చెప్తుంది. కాకపోతే భరణి గారికి చెప్పేటప్పుడు కొంచెం ఎమోషనల్ అయింది. నాకు బ్రదర్ లేరు, నేను బ్రదర్ అనుకున్నాను, సో మీరు ఇలా చేయడం నాకు నచ్చలేదని చెప్తుంది. సో సో చూద్దాం. అంటే వాళ్ళిద్దరి మధ్య కంటెంట్ అంత బాండింగ్ ఉన్నట్టు మనకైతే చూపించలేదు, బయటకైతే చూపించలేదు. సో అక్కడైతే కొంచెం ఎమోషనల్ అయింది తను. భరణి గారు కూడా ఏం మాట్లాడలేదు, కొంచెం సైలెంట్గానే ఉన్నారు. సో చూద్దాం ఫర్దర్గా ఎలాగుంటుంది ఏంటనేది. తర్వాత సృష్టికి ఒక టాస్క్ ఇస్తారు, ఫైనల్గా బాంబు వేయాలన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఎలిమినేట్ అయినా వాళ్ళకు బాంబు వేయాలి. ఆల్రెడీ సృష్టి స్వీపింగ్లో ఉంది కాబట్టి తన ప్లేస్ని వేరే ఎవరికి ఇవ్వాలనుకుంటే సుమన్ శెట్టి గారికి అయితే ఇస్తుంది. సుమన్ శెట్టి కూడా యాక్సెప్ట్ చేస్తాడు. ఇంతటితోటి అయిపోతుంది. తర్వాత భరణి గారిని ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నారు కదా, తర్వాత వచ్చిన తర్వాత నాగార్జున గారు అయితే భరణి గారికి ఒక స్పెషల్ పవర్ ఇస్తారు. మీకు ఒక అసిస్టెంట్ని తీసుకోవాలి, తీసుకోవచ్చు. అసిస్టెంట్ ఏదైనా చేయాలి, మీకు కాఫీ తాగించడానికి కానీ ఫుడ్ తినిపించడం కానీ ఏదైనా చేయాలా వాళ్ళు అంటాడు అనమాట. తర్వాత తనుజని సెలెక్ట్ చేసుకుంటాడు. సో ఇంతటితోటి ఎపిసోడ్ అయితే అయిపోతుంది. సో ఈ ఓవరాల్ ఎపిసోడ్లో అయితే కొంచెం అక్కడక్కడ కొంచెం ఫన్ అయితే ఉండింది, కానీ వాళ్ళ ఎపిసోడ్లో అయితే ఏం కంటెంట్ ఏం లేదు. ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ కాబట్టి అంత ఎమోషనల్ బాండింగ్ కానీ ఎమోషనల్ బీజిఎంలు కానీ అవన్నీ ఏం లేవని. చూద్దాం నెక్స్ట్ ఫర్దర్గా కొంచెం బాండింగ్ బాండ్ అంటే కంటెస్టెంట్స్ మధ్య బాండ్ పెరిగే కొద్దీ కొంచెం ఎమోషనల్గా అల్లుకుపోతారు అనమాట. ఎందుకంటే అక్కడ ఉండేది వాళ్ళే కాబట్టి, బయట వాళ్ళు ఎవరు ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళతోటి గొడవలైనా ఎమోషనల్ అయినా లేకపోతే కొంచెం ఫ్రెండ్షిప్ చూపించినా కానీ ఇదంతా వాళ్ళ మధ్య ఉంటుంది కాబట్టి చూద్దాం ఎలా ఉంటుంది అని. సో ఇక్కడ యా నేను ఒక పాయింట్ మర్చిపోయాను, ఒక ఫన్నీ టాస్క్ ఒకటి అయితే ఆ బా బాక్స్ బద్దలైపోతుంది అనేది కదా, బాక్స్ బద్దలైపోతుంది అరటిపండుని చూపిస్తారు కదా. సో ఆ అరటి పండుని చూపించినప్పుడు తనుజ అంటుంది, సార్ అయిపోయింది కదా దాని గురించి వదిలేయండి సార్ అంటుంది. సో దాని తర్వాత అరటిపండు వీడియో చూపిస్తారు, చాలా ఫన్నీగా అయితే ఉంది. దాన్ని దొంగ ఆ దొంగతనాన్ని నేను తప్పు పట్టలే కానీ కొంచెం ఫన్నీగానే చూపించారు. తర్వాత థమ్స్అప్ దొంగతనం గురించి కూడా చూపించారు. సో ఇవన్నీ అయితే జరిగింది. అప్పుడు నాగార్జున గారు అంటారు అందరూ దొంగలే అనేసి. అందరూ దొంగలే, చూద్దాం నెక్స్ట్ నెక్స్ట్ అంటే సో ఈ వీక్లోనైనా దొంగతనం చేయకుండా నిజాయితీగా ఉంటారో లేదో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.